ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి మాసంలో తులారాశి వారిని ఒక స్త్రీ పగపట్టి చేసేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఫిబ్రవరి మాసంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా ఒక స్త్రీ పగపట్టి ఏం చేయబోతుంది, అలాగే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశివారు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అలాగే అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఇతరులను ఆకర్షించడానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఎన్నిసార్లు ఓటమి చవిచూసినా కానీ రెట్టించిన ఉత్సాహంతో ముందుకు దూసుకుని వెళ్తారు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అలాగే వీరి జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేసి అపజయాలను చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే ఎప్పుడూ కూడా గుంపనంగా రహస్యంగా ఉంటారనే చెప్పుకోవాలి. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో షేర్ చేసుకోవటం అనేది ఈ తులారాశి వారికి అస్సలు నచ్చదు. అదేవిధంగా తులారాశివారు ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. తులారాశివారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేసుకుంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అందరితో కలిసిపోయే మనస్తత్వం కలవారుగా ఉంటారు. అలాగే ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ రాశివారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు. సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. అయితే ఫిబ్రవరి మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఒక స్త్రీ పగబట్టి వీరికి సమస్యలను సృష్టించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే స్త్రీ ద్వారా వీరికి వచ్చే సమస్య ఏంటో తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ఒకసారి చూద్దాం. ముఖ్యంగా వ్యాపారస్తులకి మొదటి అర్ధభాగం లాభాలు మామూలుగా కనిపించినా కానీ తర్వాత నుండి లాభాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు మీ వ్యాపార భాగస్వాములతో కొన్ని విభేదకరమైన పరిస్థితులు తలెత్తుతాయి. కాబట్టి వ్యాపార విషయంలో, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో ఎప్పుడూ కూడా ఎటువంటి దాపరికాలు లేకుండా మీరు అన్ని విషయాలు చర్చించుకోవటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే డబ్బుల విషయంలో మీ మధ్య గొడవలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయంలో వ్యాపార విస్తరణకి కూడా అర్ధభాగం తర్వాత అంటే ఫిబ్రవరి పదిహేను తర్వాత అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. అలాగే నూతన పెట్టుబడులకు, వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా ఫిబ్రవరి అర్ధభాగం తర్వాత అనుకూలమైన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో కొన్ని అనుకూల అంశాలు, కొన్ని ప్రతికూల అంశాలైతే కనిపిస్తున్నాయి. ఆర్థిక పెరుగుదల గురించి కావచ్చు, లేకపోతే ప్రమోషన్ గురించి కావచ్చు, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మీ జీవితంలో కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. అలాగే సాహసోపేతమైన నిర్ణయాలు మాత్రం ఈ సమయంలో మీకు కలిసి వస్తాయి. కానీ ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే వాటి ద్వారా మీకు మేలు కలుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తుల నుండి మద్దతు లభిస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ పని విషయంలో మీకు మీ పై అధికారుల నుండి ప్రశంసలు దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో కొన్ని అవాంతరాలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే ప్రతి పని చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూసే పరిస్థితులైతే ఫిబ్రవరి మాసంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే తులారాశికి చెందినవారు గృహిణులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవితంలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అంటే అది మీ కుటుంబ సభ్యులు, మీ భర్త తరపు బంధువుల నుండి కొన్ని సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీల విషయంలో చూసినట్లయితే మీ బంధువుల్లోని స్త్రీలే మీపైన కొన్ని ఆరోపణలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి అంటే ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించడం ద్వారా మీరు కొన్ని ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తులారాశికి చెందిన పురుషుల విషయంలో కూడా ఒక స్త్రీ వల్ల మీరు ఊహించని విధంగా సమస్యల్లో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు నిందలు, ఆరోపణలు ఎదుర్కొనే అవకాశాలు కూడా స్త్రీ వల్ల ఈ సమయంలో అంటే ఫిబ్రవరి మాసంలో మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి పరాయి స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. అంటే అతి చనువు కావచ్చు, లేకపోతే అతి కఠినత్వం కావచ్చు, అస్సలు పనికిరాదు. అంటే ఎంతవరకు వారితో మాట్లాడాలి, ఏ పద్ధతిలో పరాయి స్త్రీలతో ప్రవర్తించాలి అనే కనీస అవగాహన మీకు ఖచ్చితంగా ఉండాలి. అంటే కొంతమంది యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉంటుందంటే స్త్రీలను చూస్తే అసహ్యించుకునే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే కఠినంగా దురుసుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది కూడా మీకు హానికరంగా కనిపిస్తుంది. అలాగే మరికొంతమంది అతి చనువుగా కూడా మాట్లాడుతూ ఉంటారు. అంటే పరాయి స్త్రీలతో కూడా ఈ విధంగా అతి చనువుగా ప్రవర్తించటం వల్ల మీపైన కొన్ని ఆరోపణలు అలాగే కొన్ని నిందలు పడే అవకాశాలు ఈ ఫిబ్రవరి మాసంలో కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. లేకపోతే లేనిపోని ఇబ్బందులను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. అంటే ఎంతవరకు మాట్లాడాలి, పరాయి స్త్రీలతో ఎంతవరకు లిమిట్ క్రాస్ చేయకుండా ఉండాలి అనే అవగాహనతో మీరు ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అతి చనువు పనికిరాదు, అతి దురుసుతనం కూడా పనికిరాదు. లేనిపోని ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు. కాబట్టి తులారాశికి చెందిన పురుషులు కావచ్చు, అలాగే స్త్రీలు ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించడం ద్వారా మీరు మీపైన కొన్ని ఆరోపణలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్త్రీలు ఈ విధంగా జాగ్రత్తగా ఉండాలి, పురుషులు కూడా అదే విధంగా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మీరు మీకు పొంచున్న ఈ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అయితే తులారాశివారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. అలాగే బట్టల నేతగాళ్లకు, చేనేత పనులు చేసేవారికి మీకు వీలైనంత సహాయాన్ని అందించండి. పలు విధాలైన సుగంధ ద్రవ్యాలను ఎర్రటి వస్త్రంలో కట్టి శివాలయంలోని అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు యాభై ఒక్క రూపాయల దక్షిణ పెట్టి దానంగా ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. లక్ష్మీ ఆరాధన చేయటం వల్ల ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. చూశారు కదండి, ఫిబ్రవరి మాసంలో తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి గోచార ఫలితాలను వారు చూడబోతున్నారు, అలాగే ఒక స్త్రీ పగబట్టి ఏం చేయబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.